కళ్లకు కాటుక పెట్టుకుంటున్నారా? అయితే ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాల్సిందే. మామూలుగా అమ్మాయిలు కళ్ళు మరింత అందంగా కనిపించడం కోసం కళ్లకు కాటుకను పెట్టుకుంటూ ఉంటారు. అబ్బాయిలలో కూడా కొంతమంది అబ్బాయిలు కళ్లకు కాటుకను పెట్టుకుంటూ ఉంటారు. కాటుక పెట్టుకుంటే ఎలాంటి కళ్ళు అయినా సరే అందంగా కనిపిస్తాయి. ఎంత చిన్నవైనా సరే రవ్వంత కాటుక పూసుకుంటే ఎంతో పెద్దవిగా అందంగా కనిపిస్తాయి. అయితే కాటుక పెట్టుకోవడం వల్ల కళ్ళు అందంగా మాత్రమే కాదు, ఈ కాటుక వల్ల కళ్లకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అవి ఏంటంటే దుమ్ముదులి ప్రభావాల నుంచి కాటుక కంటిని కాపాడమే కాదు, కళ్లను తాజాగా మెరిసేలా చేస్తుంది. కాటుక కంటికి చలువ చేస్తుంది. అయితే కాటుకను పెట్టుకోవడం మంచిదే, కానీ కాటుకని పెట్టుకునే ముందు కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవడం తప్పనిసరి. ఇంతకీ ఆ జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాటుక పెట్టుకునే ముందు ముఖాన్ని శుభ్రంగా కడిగి కళ్లపై తడి లేకుండా తుడుచుకుని కాటుక పెట్టుకోవాలి. దీనివల్ల చెమట పట్టడం తగ్గిపెట్టిన కాటుక చెదరకుండా అందంగా ఉండేలా కనిపిస్తుంది. కాటుక పెట్టుకునే ముందు మెత్తని వస్త్రంతో కనురెప్పను తుడుచుకోవాలి. ఇలా చేయడం వల్ల కనురెప్పలపై ఉంటే జిడ్డు పూర్తిగా తొలగిపోయి కళ్ళు తాజాగా ఉంటాయి. కనురెప్పల మధ్యన కాటుక పెట్టుకోవాలి. కాటుక పెట్టుకునే ముందు కళ్ళకి లైట్ కలర్ ఐ షాడో బేస్గా వేసుకున్న కాటుక చెదిరిపోకుండా ఉంటుంది. కళ్లకు నాణ్యమైన కాటుకే వాడాలి. అప్పుడే కళ్ళు అందంగానో ఆరోగ్యంగానే ఉంటాయి. కాగా కాటుక వాడినప్పుడు దురద పెట్టడం, కళ్ళు మంట పుట్టడం అంటే లక్షణాలు కనిపిస్తే వెంటనే ఆ కాటుక వాడడం ఆపేయాలి. రాత్రి పడుకునే సమయంలో కాటుకను శుభ్రం చేసుకుని పడుకోవాలి. లేదంటే కళ్ల చుట్టూ ఉండే చర్మం లోపలికి వెళ్లే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ కాటుకలో లేడ్ ఆక్సైడ్ లాంటి పదార్థాలను వినియోగిస్తారు. వీటిని శుభ్రం చేయకపోతే డార్క్ సర్కిల్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. కాటుక పెట్టుకునేటప్పుడు కొద్దిగా అటూ ఇటూ అవుతుంది. అయితే కొంతమంది నొక్కి కళ్ల కింద భాగాన్ని క్లీన్ చేస్తూ ఉంటారు. అలా అస్సలు ఎప్పుడూ చేయకూడదు. దాని వలన కళ్ళు పాడయ్యే అవకాశాలు ఉంటాయి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.